హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పార్ట్ 1 అనమాట. అంటే పార్ట్ 1 అంటే మీకు చెప్తాను, అర్థమవుతుంది. కిందటి వారం అదే ఒక 4-5 డేస్ బ్యాక్ నేను ఇంటిని 3 రకాలుగా క్లీన్ చేసుకుంటాను అని అయితే మీకు చెప్పాను కదా, అది చాలామంది చూశారు. మన కొత్త వాళ్ళు చాలామంది కూడా వచ్చారనమాట మన ఫ్యామిలీలోకి. సో అందులో వీక్లీ క్లీనింగ్ అనేది చూపించాను కదా, ఇప్పుడు మంత్లీ క్లీనింగ్ వచ్చేసింది అనమాట నాకు. అందుకనేసి మంత్లీ క్లీనింగ్ ఎలా చేసుకుంటాను అనేది చూపిస్తాను. జస్ట్ ఈరోజు వరకు మొత్తం వాషింగ్ అయితే అయిపోయిందండి. అంటే నాది బెడ్షీట్లు, పిల్లో కవర్స్, అలా నేను టచ్ చేసినవి, తగిలినవి, అలా మొత్తం A to Z ఓవరాల్గా బాగాలేదు ఇవన్నీ ఉతకాలి అనుకున్నవి అయితే మొత్తం వాషింగ్ అయితే అయిపోయిందనమాట. ఎందుకంటే మంగళవారం వచ్చింది కాబట్టి నాకు క్లీనింగ్ అనేది ఏం పెట్టుకోలేదు, ఇల్లు క్లీనింగ్ అనేది పెట్టుకోలేదు, దులపలేదనమాట. అంటే మంగళవారం దులపం కదా సెంటిమెంట్గా, అందుకనేసి దులపలేదు. జస్ట్ క్లాత్లు, డోర్ మ్యాట్స్, పిల్లో కవర్స్ అవైతే మొత్తం వాషింగ్ అయితే అయిపోయింది. మొత్తం పైన అయితే వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత మార్నింగ్, ఇది ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట నేను పెట్టింది మీకు. మార్నింగ్ మాత్రం నేను థర్డ్ స్నానం చేసేసి అవన్నీ క్లీన్ చేసి ఉతికేసి ఇల్లు అయితే మాప్ పెట్టుకొచ్చేసాను ఆల్రెడీ వన్ టైము. నేను ఏం చేస్తానంటే, అంటే మాకు చిన్నపిల్లలు ఉన్నారు కదండి, 5 డేస్ 4 డేస్ అలా ఉండడానికి కూడా వీలు ఉండదన్నమాట. ఎందుకంటే మేమే చూసుకోవాలి, ఎవరు ఉండరు పెద్దవాళ్ళు కూడా. కాబట్టి నేను ఇంకా థర్డ్ డేనే వచ్చేస్తాను. ఇంతకు ముందు అయితే 4th day 5th day అలా వచ్చేదాన్ని అనమాట. ఇక్కడ నాకు అందరూ చెప్పారు పెద్దవాళ్ళు, అక్కర్లేదమ్మా పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత అన్ని రోజులు 5 రోజులు అలా ఉండక్కర్లేదు, మూడో స్నానం చేసి ఇంట్లో కలవచ్చు అని చెప్పని అన్నారు. అందుకనే అప్పుడంటే చిన్నపిల్లలు కాబట్టి నాకు ఎక్కడ పడుకోబెడితే అక్కడ ఉండిపోయేవాళ్ళు, అంత ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు అలా కాదు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఒక చోట ఆగమంటే ఆగరు, కూర్చోమంటే కూర్చోరు, నా దగ్గరికి రావద్దంటే వినరు. అందుకని ఇంక నేను కూడా అదే పని చేద్దాంలే చెప్పారు కదా అని చెప్పనేసి మూడో స్నానం చేసేది ఇంట్లోకి వస్తాను. కానీ అన్నీ ముట్టను, ఎందుకంటే బీరువా జోలికి, దేవుడి జోలికి అలా కొన్ని ప్లేసెస్ ఉంటాయి, వాటి వరకు మాత్రం వెళ్ళదనమాట. ఇంకా నార్మల్గా ఇంట్లో అంటే తప్పదు కాబట్టి ఆ మూడో స్నానం చేసేసి నేను వాడినవన్నీ ఉతికేసి మూడో స్నానం చేసి ఒక్క ట్రిప్ ఇల్లంతా పసుపు నీళ్ళు అయితే కొట్టేస్తాను అనమాట. అక్కడికక్కడ కొంత శుద్ధి అవుతుంది అన్న ఉద్దేశంతో, అంటే నేను టచ్ చేయనివి అలాంటివన్నీ శుద్ధి అవుతుందని చెప్పి పసుపు నీళ్ళు చిమ్మేస్తాను, ఇల్లు మాపెట్టుకొచ్చేస్తాను, ఎదురుగా బట్టలు ఉతికేస్తాను కాబట్టి సరిపోతుంది అనమాట. అలా మార్నింగ్ అయితే చేశాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసేటప్పటికి ఈరోజు మంగళవారం అని దులపకూడదు అని చెప్పనేసి మామూలుగా ఏం చేశాను, బట్టల అల్మార్లో మీకు చూపిస్తాను అనమాట. బట్టల అల్మార్ మాది ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది. ఆ 2 రోజులు నేను తీయను కదా, పిల్లలు మా హస్బెండే తీసుకుంటారు కాబట్టి అన్నీ లాగేస్తారు. ఎక్స్ట్రా ఏమైనా కింద పడితే వాటిని చుట్టలు చుట్టేసేసి మళ్ళీ అలాగే తోసేస్తారనమాట అల్మార్లో. అసలు ఇక ఆ 2 రోజులు నేను ఎంత కంట్రోల్ చేసుకుంటానంటే అంత కంట్రోల్ చేసుకుంటా, ఏమీ అనలేను, నేను చేయలేను, తప్పనిసరి పరిస్థితి. కానీ అలా చూస్తే మాత్రం నాకు అసలు చాలా కోపం వచ్చేస్తుంది, చిరాకు కోపం కూడా వచ్చేస్తుంది అనమాట. కానీ ఏం చేయలేమని చెప్పని ఎప్పుడు స్నానం అవుతుందా అని చెప్పనేసి చూస్తాను. అందుకని ఈరోజు మంగళవారంతో కలిసి వచ్చింది. లేదంటే అసలు వంటగది స్టార్ట్ చేస్తాను ఫస్ట్. ఎందుకంటే వంటగదిలో మొత్తము సమ్మర్ కదా, చీమలు బాగా వచ్చేసినాయి అనమాట. చాక్ పీస్ రాసిన 2 డేసే పనిచేస్తుంది, తర్వాత పని చేయట్లేదు చాక్ పీస్ కూడా, మళ్ళీ మామూలుగా వచ్చేస్తున్నాయి. ఎంత పెద్ద పెద్ద దారులు కడుతున్నాయో, ఇది అమెరికా నుంచి వచ్చినట్టు పెద్ద దార గోడ నుంచి కనపడతా ఉంటుంది అనమాట. అలా చేసినాయి. సో ఈరోజు మంగళవారం అని చెప్పేసి కిచెన్ అయితే దులుపకూడదు అని చెప్పని మా అమ్మ చెప్పారు ఒకసారి. అప్పటి నుంచి అయితే అసలు ఇల్లే దులిపేదాన్ని కాదు, మానేశాను. జస్ట్ బట్టలు అలమారంటే మనం అన్నీ చిందరవందరంగా ఉన్నాయన్నీ మడతలు పెట్టి పెట్టుకోవడమే కాబట్టి అది క్లీన్ చేసేద్దాము అని చెప్పనేసి ఈరోజు ఉతికిన బట్టలన్నీ కూడా నేను తీసుకొచ్చి మంచం మీద పడేసాను. మీకు కనిపిస్తుందిలేండి ఈ క్లీనింగ్ క్లిప్ అయిన తర్వాత, మా పెట్టడం అయిన తర్వాత మీకు మొత్తం కనిపిస్తుంది అనమాట. అయితే అవన్నీ తీసుకొచ్చి మొత్తం మడతలు పెట్టేస్తాను. ముందు మడతలు పెట్టేసుకున్నాను ఆల్రెడీ, ఎందుకంటే అలమార్లో కూడా తీస్తే అవి ఇవి కలిసిపోయి కొంచెం ఎక్కువ క్లమ్జీగా అయిపోతాయి, అర్థం కాదు అని చెప్పనేసి అయితే ముందు అవన్నీ మడతలు పెట్టుకుంటాను. అసలు మెయిన్ మా ఇంట్లో బట్టల విషయానికి వచ్చేటప్పటికి మా పిల్లలు మాత్రం పెరగరండి, బట్టలు మాత్రం చిన్నవైపోతాయి. అసలు ఏంటో నాకు అర్థం కాదు, నాకేనా అందరికీ అంతేనా అనిపిస్తుంది. ఇప్పుడు కొనుక్కొచ్చినప్పుడు చూస్తేనేమో మన అరచేయి అంత పొడుగులాగా కనిపిస్తాయి. ఒక 10 డేస్ 15 డేస్ తర్వాత చూస్తేనేమో ఇంకొంచెం పర్లేదులే అనిపిస్తుంది. తర్వాత ఒక 1 వీక్కే అసలు అవి పైకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తాయి. మరి అసలు బట్టలు తగ్గిపోతాయో ఏంటో అర్థం కాదు నాకైతే మాత్రం, అలాగవుతాయి అనమాట. అందుకని 10 రోజులకి 10 రోజులకి ఒక్కసారి మా పిల్లల బట్టలన్నీ నేను చెక్ చేస్తానన్నమాట. ఏది కరెక్ట్గా ఉంది, ఏది పొడుగ్గా ఉంది, ఏది కోర్సు అయిపోతుంది అనేది చూసి బాగోనివైతే మరీ బాగోనివైతే తీసేస్తాను. కొంచెం పర్లేదు అనుకున్నప్పుడు మాత్రం నైట్ టైంకి అలా వేసుకోవడానికైతే ఉంచుతాను అనమాట. మరీ బాగోనివైతే తీసి పడేస్తాను. కొంచెం బాగున్నాయి కూడా చూడండి మా అల్మార్ ఎలా ఉందో ఈ 2 డేస్ నేను వెళ్ళపోయేటప్పటికి అలా పడేశారు. మా హస్బెండ్ హైట్ కదా, పైన అల్మార్ అందుతుందిలే అని చెప్పిన ఆయన బట్టలు పెడితే మా పిల్లల కన్నా దారుణంగా తెస్తారు ఆయన బట్టలు, అలా ఉంటాయి అన్నమాట. ఇంకెందుకు వేస్ట్ అనిపించి నేను స్టూల్ వేసుకోవాలి, నాకు అందదు పైన. ఆ పైగా ఏంటంటే మాకు అంతకుముందు ఉన్న వాళ్ళు అల్మార షెల్ఫ్ పగలగొట్టేశారనమాట, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు. మరి అక్కడ ఏం పెట్టుకున్నారో ఏమో. నేనేం చేశాను, ఇప్పుడు ఆల్రెడీ అడిగాము, ఇప్పుడు పోస్తారా అక్కడ అల్మారా బిళ్ళ అని చెప్పని అంటే మధ్యలో కుదరదమ్మా పోయడము, రాడ్లు అవి పెడతాము, ఇప్పుడు కుదరదు అసలు అని చెప్పని అన్నారు. మరి అందుకు ఎందుకు చెప్పారో వాళ్ళు అర్థం కాలేదు, కానీ పోస్తారని అయితే నాకు అనిపించింది. ఇంకేం చేయలేము కదా అలా అన్నప్పుడు, ఇంకా అందుకని ఇంకెందుకులే మనం పనిమాల చేపించుకోవడము వేస్ట్ అని. అదొకటే కాదండి, కిచెన్లో కూడా అలాగే చేశారు అసలు. ఇంకా అలా అడ్జస్ట్ అయిపోతున్నాను. పీవీసీ పైపులు పెట్టి దాని మీద థర్మాకోలు అలా అట్టలు పెట్టి అలా స్టాండ్ లాగా నిలబెట్టి పెట్టుకుంటున్నాను అనమాట.
అయితే ఇంకా మా పిల్లల బట్టల విషయానికి వచ్చేటప్పటికి కొంచెం వాళ్ళకి వేసుకుంటే బాగాలేదు అని అనుకున్నవి మాత్రం చిరిగినా చిరగపోయినా వెలవకపోయినా అంటే కలర్ పోకపోయినా కూడా తీసేసి జాగ్రత్త చేస్తానన్నమాట. ఒక కవర్లో జాగ్రత్త చేసేసి, మాకు ఇక్కడ దగ్గరలో అనాథాశ్రమం ఉంది, ఇంతకుముందు వీడియోలో కూడా నేను షార్ట్లో చూపించాను. యువ ఫౌండేషన్ అని ఒక అనాథాశ్రమం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఆ బట్టలన్నీ ఇచ్చేస్తామన్నమాట. నర్సరీ ఉంటుంది, పెట్స్ అంటే మొక్కలకు సంబంధించి అన్ని మొక్కలు ఉంటాయి, నర్సరీస్, పెట్స్ ఉంటాయి, బర్డ్స్, ర్యాబిట్స్, అలా చాలా టర్టిల్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ ఫౌండేషన్కి సంబంధించి వాళ్ళు అలా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. దానివల్ల వచ్చిన ఆదాయాన్ని ఆ ఫౌండేషన్లో పిల్లలకి యూజ్ చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ మేము వెళ్ళేది గర్ల్సే ఉంటారనమాట. ఇంకొక బ్రాంచ్ ఉంది, అక్కడ బాయ్స్ ఉంటారనమాట. అయితే మేము మా ఇంట్లో ఎవరి బట్టలైనా సరే, నావైనా మా హస్బెండ్ అయినా పిల్లలవైనా సరే అలా మొత్తం ఒక రైస్ బ్యాగ్లో ప్యాక్ చేసేసి తీసుకెళ్ళిస్తాము. వాళ్ళే చెప్పారు ఆల్రెడీ మిషన్ ఉందమ్మా, కొంచెం చిరిగినా కూడా కుట్టుకుంటాము అని చెప్పని అంటారు. కానీ నేను మరీ దారుణంగా చిరిగితే అయితే ఇవ్వలేదులేండి, నేనే కుట్టడము అలా చేసిస్తాను. కొంచెం కొంచెం చిన్న చిన్నవి అయితే ఇంకా వదిలేస్తాను, కుదరక అలా ఇచ్చేస్తే వాళ్ళు కుట్టుకుంటామమ్మా, ఇక్కడ ఆల్రెడీ బాయ్స్ గర్ల్స్ విడివిడిగా ఉంటారు, మేము షఫిల్ చేసుకుంటామని కూడా చెప్పారు. అందుకని పిల్లల బట్టలన్నీ తీసుకెళ్ళిపోయి అక్కడ ఇచ్చేస్తామన్నమాట. మేము ఎవరైనా సరే ఒక ఎప్పుడన్నా హాలిడే దొరికినప్పుడు ఈవినింగ్ టైంలోనో కొంచెం ఎక్కువైపోయినాయి అనుకున్నప్పుడు ఈ బుధవారమో శనివారమో తీసుకెళ్ళి అలా ఇచ్చేస్తామన్నమాట. అలా ఒక బ్యాగ్లో భద్రపరుస్తానన్నమాట. అందుకని వీళ్ళకి కూడా ఇంకా ఇప్పుడు సమ్మర్ అయిపోతుంది కదా, ఇప్పుడు వాడే బట్టలు ఉన్నాయి బాగా అరిగిపోతున్నాయి, అవి తీసేస్తాను. ఇంకా రేపు సమ్మర్ క్లోజ్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొత్త బట్టలు తీస్తాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైమే కాబట్టి వేసేది. ఇప్పటి వరకు ఉన్నాయన్నీ ఈ సమ్మర్కి వాడేస్తాను, పిచ్చి పిచ్చిగా వాడేసి తీసేస్తాను ఇంకా వీటిని కూడా. నెక్స్ట్ కొత్తగా ఒక సెట్ తీస్తాను, అది కొన్నాళ్ళు వాడతాను, అవి పాడైపోయినప్పుడు ఆ సెట్ తీస్తాను. అలాగని బట్టలు కానీ పుస్తకాలు కానీ ఏవి కూడా విచ్చలవిడిగా అయితే నేను అసలు ఇష్టపడను, వాడను కూడా. ఉన్న కాడి నుంచి వాడేస్తామని దాసేస్తా, కంటికి కనబడితే తీసేసేస్తానంటారు పిల్లలు, వాళ్ళకి తెలియదు కదా, అందుకని నేనే దాసి జాగ్రత్త చేస్తానన్నమాట. వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరమో సైజులు చూసి తీస్తాను, అవసరం అనుకుంటే తీస్తాను. ఏదైనా ఫంక్షన్కి వేసినా కూడా మళ్ళీ అక్కడ ఉంచాను, మళ్ళీ దాన్ని శుభ్రంగా ఉతికేసి బీరువాలో పెట్టేస్తాను అనమాట. మళ్ళీ అకేషన్ పర్పస్గా తీయడమో లేదంటే ఇంకా కోర్స్ అయిపోతుంది, వీక్లీ వన్స్ స్కూల్కి వేసేద్దాం అనుకున్నప్పుడు అలా తీసేస్తాను అనమాట. అలా మా బట్టల అల్మార మొత్తం సర్దేశాను ఈరోజు. పైనుంచి తెచ్చిన బట్టలు కూడా మడత పెట్టాను. చూసారు కదా, బెడ్షీట్లు, పిల్లో కవర్స్ అన్నీ కూడా ఉతికాను అనమాట. రేపు వేస్తాను, రేపు ఈవినింగ్ అలా, అంటే ఫోర్త్ డే ఈవినింగ్ కానీ ఫిఫ్త్ డే మార్నింగ్ అలా మొత్తం అయితే సర్దేస్తాను. చూసారా, అలా చక్కగా బిళ్ళ మడతలాగా వేసుకుని పెట్టుకుంటాను అనమాట. నేను లేకపోతే మాత్రం ఇంతకుముందు చూసినప్పుడు లాగా ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఈ అల్మార అయిపోయింది కదా, నెక్స్ట్ ఇక్కడ మా పిల్లల పుస్తకాల దగ్గరికి వచ్చాను. వాళ్ళకి కూడా ఇయర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి వాళ్ళ బుక్స్లో ఎక్కువ పేజెస్ ఉన్న బుక్స్ అన్నీ పక్కన పెడతాను, రఫ్ బుక్స్కి అలా వాడుకుంటారు అని చెప్పనేసి, లేదంటే పక్కన పెట్టేస్తాను అనమాట. చూస్తాను, ఎవరన్నా అడిగి తీసుకుంటే ఓకే, లేదంటే ఉల్లిపాయలడికి అయితే నిర్మోహమాటంగా వేసేస్తాను అనమాట. ఎన్ని బుక్స్ అయినా ఉంచుకుంటామండి, అలా అమ్ముకోవడం అంటే డబ్బులు తీసుకోను, ఉల్లిపాయలు అయితే తీసుకుంటాను, మీరు ఏమనుకోకండి చెప్తున్నానని. కాకపోతే ఎన్ని బుక్స్ అని ఉంచుకుంటాం, ఒక ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ వాడితే ఊరుకోరు, ఇంకో స్కూల్ ఇంకో స్కూల్లో వాడితే ఊరుకోరు, ఎప్పటికప్పటికి ఫ్రెష్షే ఉండాలంటారు. ఇంక ఎన్ని బుక్స్ అని పోగు చేసుకుంటాం, అలాగా మన డబ్బులు పెట్టే కొనుక్కుంటాము. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఏముంది దానిలో అని చెప్పనేసి ఎక్కువ పేజీలు అయితే రఫ్ బుక్లకు వాడతాను, తక్కువ పేజీలు టెక్స్ట్ బుక్స్ అలాంటివి ఏమైనా ఉంటే పిక్చర్స్ ఏమైనా ఎక్కువ ఉంటే ఉంచుతాను అనమాట. ఎందుకంటే పిక్ చేయమంటారు, కొన్ని కొన్ని పిక్స్ కట్ చేసి వాడడానికి యూజ్ అవుతుందని టెక్స్ట్ బుక్స్ అలా ఉంచేస్తాను అనమాట. ఇంకా బుక్స్ అన్నీ కూడా షఫిల్ చేసేసి ఒక కవర్లోకి ఎత్తేస్తాను. ఈ బట్టలు అటు పంపించేయడము, ఈ బుక్స్ కానీ ఆ బొమ్మలు కూడా చదువుతారు, ఆ బొమ్మలు కూడా మొత్తం ప్యాక్ చేసేసి వాళ్ళకైతే ఇస్తాను. ఇది ఒక అల్మారా, ఈ రెండు క్లీన్ చేసేసాను అనమాట. ఈరోజు మా పిల్లలైతే ట్యూషన్ నుంచి వచ్చేసారు. ఈ అల్మార్ చూసారా, ఇక్కడ అన్ని మందులు అవన్నీ ఉంటాయి, కింద పిల్లల బొమ్మలు ఉంటాయి అన్నమాట. హోంవర్క్స్ అయితే అయిపోయిందండి పిల్లలవి. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టేసి ఇంకా నైట్ పడుకోవడమే అనమాట, ఫ్రెష్ అయిపోయి. ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చిందని మోటివేషన్గా ఉందని అనుకుంటున్నాను. ఏదైనా కానీ మన ఇంట్లో వస్తువులు అవసరానికి మించి ఉంటే చిరాకేనండి, ఎవరికైనా చిరాకే. నాకైతే ముందు చిరాకు, అవసరమైతే ఉండాలి, లేదంటే ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి, లేదంటే అసలు ఉండకూడదు ఇంట్లో, అంతే. సామానం ఎక్కువ ఉన్న కాడి నుంచి కూడా మనకి చికాకులు, తలనొప్పులు అవి అలా చూసినప్పటి నుంచి కొంచెం మెంటల్గా అనేది డిస్టర్బెన్స్ ఉంటుంది. అది ఎవరైనా ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు బాగా అర్థమవుతుంది. ఇల్లంతా కూడా సామానం ఉండకూడదండి, అవసరానికి తగ్గట్టు చక్కగా కావాల్సినంత వరకే అందంగా పెట్టుకుంటే ఇల్లు ఎంతో బాగుంటుంది, మనుషులందరూ కూడా ప్రశాంతంగా ఉంటారనమాట. ఇది ఈరోజు వీడియో. రేపటి వీడియో ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.